నమస్తే, నేను మీ N Zakir Hussain, S S nine news channel నుంచి. ఈరోజు ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారో అనే విధంగా ఇది నానుడిగా ఉంది మన యొక్క భారతదేశంలో. కానీ నిన్న లియో న్యూస్ ఛానల్ అనేటటువంటి ఛానల్ నందు ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎస్సీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఆయన మహిళలను కించపరుస్తూ మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉందంటే, రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళా మంత్రులను సైతం కుదవలో ఉన్నారు, జగన్ గారు కుదవ పెడతారు అనే విధంగా మాట్లాడడం, అదేవిధంగా వారి యొక్క వ్యక్తిగత విషయాలను చర్చించడం. ఆ ఛానల్ వాస్తవం చెప్పాలంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో సో ఛానల్ అనేటివి రాజ్యాంగబద్ధంగా నడవాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఛానల్ ఏ విధంగా ఉన్నాయంటే ఇష్టానుసారం ఇప్పుడు ముబ్బడిగా వారికి నచ్చినట్లుగా ఏదో ఒకటి మేము వైరల్ కావాలి అనే విధంగా ఎవరితో ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఎవరిని గౌరవించాలి, ఎవరికి ఏ విధమైనటువంటి స్థానం ఇవ్వాలి అనేటటువంటిది కూడా ఆలోచించకుండా కనీసం జర్నలిజం అంటే ఏంటి అని అర్థం తెలియని వాళ్ళు కూడా ఛానళ్ళు పెట్టి ఈరోజు మీడియాను విలువలు లేకుండా చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిన్న సో జరిగినటువంటి రాష్ట్ర S C cell general secretary Mullangi Venkataramana గారు, ఈయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడట. మహిళలకు ఏ విధంగా గౌరవించాలో తెలియదు. ఆయన మాట్లాడినటువంటి మాటలు, అదేవిధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాల గురించి ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీ సెల్కి సంబంధించినటువంటి నాయకురాలు మన ముందు ఉంది. మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి,
మేడం గారు మీ పేరు, అదేవిధంగా మీరు దేనికి పనిచేస్తున్నారో చెప్పండి మేడం.
నా పేరు గనికా ఝాన్సీరాణి. నేను అర్బన్ మహిళా అధ్యక్షురాలిని, అలాగే స్టేట్ సోషల్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఉన్నాను. పార్టీలో ఫస్ట్ నుంచి మహిళా విభాగం నడుపుతూ ఉన్నాను.
మేడం గారు, నిన్న ముల్లంగి వెంకటరమణ అనేటటువంటి వ్యక్తి ఎస్సీ సెల్ సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆయన మహిళల గురించి, ముఖ్యంగా విడదల రజనీ గారి గురించి, రోజా గారి గురించి, ఉషశ్రీ గారి గురించి చాలా అసహ్యంగా అసభ్యక పదజాలంతో మాట్లాడడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా ఖండిస్తారు?
మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నామండి. ఎందుకంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చాలా చూస్తూ ఉన్నాం, మేము మేము కూడా ఛానల్స్కి వెళ్తూ ఉన్నాము. వాళ్ళు యాంకర్స్ అసలు ఎందుకు మరి వాళ్ళ పాపులేషన్ కోసం చేస్తూ ఉన్నారు, ఎందుకు చేస్తున్నారో కానీ మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే దాన్ని లైవ్ పెడతా ఉన్నారు, వాళ్ళతో ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు, దాన్ని ఖండించడం లేదు. ఇది ఇది చాలా వ్యతిరేకించదగ్గ విషయం. ఎందుకంటే మహిళలు చాలా డెవలప్ అయ్యారు, అన్ని రంగాల్లో కూడా ముందున్నారు మహిళలు. ఈ రోజున చూసినట్టయితే హోమ్ మినిస్టర్ లెవెల్లో కూడా మహిళలు ఉన్నారు, రాష్ట్రపతి మహిళ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో కూడా మహిళల్ని ఈ విధంగా కించపరిచి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎంగ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చిన్న చిన్న ఛానల్స్ ఏవో నడుపుతా మరి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటే ఒక పార్టీ నాయకుడు కావచ్చు, ఒక కార్యకర్త కావచ్చు, ఫరెవర్ ఎవరైనా కావచ్చు, అలాగ మాట్లాడటం అనేది తీవ్రంగా అభ్యంతరకరమైన సన్నివేశం. అది దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం.
ఈ ముల్లంగి మేడం ఒక నిమిషం, ఈ ముల్లంగి వెంకటరమణ అనేటటువంటి వ్యక్తి అసభ్య పదజాలంతో మాట్లాడడమే కాక సో దుర్యోధనునితో పోల్చడం, అదేవిధంగా సో ఏదైతే భారతం జరిగిందో ఆ భారతాన్ని ఇక్కడ చర్చిస్తూ అంటే మహిళల మీద కించపరుచుతూ తాను ఓడి నన్ను ఓడినా, నన్ను ఓడి తాను ఓడినా, సో ఈ ముగ్గురిని కుదవబెట్టే విధంగా జగన్ గారు ఉన్నారు అనే విధంగా మాట్లాడడం S S nine channel news channel చాలా బాధపడుతుంది. అదే మీరు ఉన్నటువంటి స్థానం ఏంటి, మీరు మాట్లాడవలసిన పరిస్థితి ఏంటి, కనీస ఇంకిత జ్ఞానం లేకుండా ఆయన మాట్లాడడం బాధ కలిగింది. కాబట్టి ఈరోజు మిమ్మల్ని మా ఛానల్ పిలవడం జరిగింది. దీని మీద మీరేం మాట్లాడతారు?
మహిళల పట్ల అసలు ఒక మంచి అభిప్రాయమే లేని టీడీపీ ప్రభుత్వం, వాళ్ళ నాయకుడు కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎలాగంటే గతంలో వాళ్ళ వాళ్ళ పరిపాలన మీరు చూసుకున్నట్టయితే కాల్మనీ వ్యవహారాల్లో మహిళలను బలి చేశారు. అలాగే వనజాక్షి విషయంలో సుధా అనే ఒక ఎస్సీ మహిళను అయితే మరి ఇక చీర వ్యవస్థను చేసి మరి వాళ్ళు అవమానించిన తీరు కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు చేశారు, వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది. అంటే వాళ్ళు మహాభారతంలో పోల్చి మాట్లాడే విధానం వాళ్ళు వాళ్ళ పరిపాలన చేశారు. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం మాట్లాడతారండి వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ. మహిళలు అంటే విలువ లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆ పార్టీ వాళ్ళు, మహిళా వ్యతిరేకులు వీళ్ళు. మహిళలను అసలు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. ఎక్కడా కూడా మహిళల పట్ల ఒక విలువే లేని రాజకీయం నడుపుతున్న ఎవరంటే వాళ్ళ ప్రభుత్వాలు, వాళ్ళ నాయకులే.
వాళ్ళు చెప్పడం ఒకటే, జగన్ అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్సీపీని అడ్డు పెట్టుకొని కొన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారు, వేల కోట్ల దాకా వీళ్ళు చేరుకున్నారు. సో రజనీ ఎక్కడున్నది, ఎక్కడికి వచ్చింది, అదేవిధంగా రోజా గారు ఎక్కడ ఉండేవారు, ఏ స్థాయికి వచ్చింది, అదేవిధంగా ఉషశ్రీ ఆమె ఎక్కడుండేది, ఈరోజు ఆమె స్థానం ఏంటి, సో వీళ్ళకి ఎక్కడి నుంచి వందల కోట్లు వేల కోట్లు వస్తున్నాయని చెప్పి సో ఆ యొక్క లియో ఛానల్లో మా మహానుభావుడైనటువంటి సో ఎస్సీ సెల్ నాయకుడు మాట్లాడడం జరిగింది. దాని మీద మీరేం మాట్లాడతారు?
అతనికి అసలు అవగాహనే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఉషశ్రీ గారు వాళ్ళ తాతల ఫ్యామిలీస్ నుంచి కూడా వాళ్ళు ఒక పెద్ద బిగ్ ఫ్యామిలీ అండి, వాళ్ళ రాజుల వంశం, వాళ్ళకి వందల వేల ఎకరాల భూములు ఉన్నాయి. తర్వాతే వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చారు తప్ప వాళ్ళు ఆల్రెడీ సెటిల్డ్ ఫ్యామిలీ. అలాగే రోజా గారు ఒక మంచి యాక్టరు, ఆవిడ టీడీపీలో ఉండగా కూడా ఒక మంచి యాక్టర్గా, బెస్ట్ యాక్టర్గా ఉందా ఉన్నారు ఆవిడ. అప్పుడే వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి. అలాగే మా రజనీ గారు సాఫ్ట్వేర్ కంపెనీ ఉందండి వాళ్ళకి, యూఎస్ఏలో మంచి సాఫ్ట్వేర్ కంపెనీలతో వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఒక ఒక మంచి సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వాళ్ళ హస్బెండ్ కానీ ఆవిడ కానీ రావటం జరిగింది. ఇక వాళ్ళకి ఆస్తులు లేకుండా వాళ్ళు ఏదో ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆస్తులు సంపాదించుకున్నారు, ఏదో దోచేసుకున్నారని చెప్పి మాట్లాడటం అనేది చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళ పార్టీ వాళ్ళు అమరావతి భూములు దండుకున్నారు, సంక్షేమ పథకాలు రాకుండా దానికి ఏదైతే బడ్జెట్ ఉందో అదంతా కూడా మరి ప్రజలకు చెందకుండా వాళ్ళ సొంత ఖాతాల్లో వేసుకొని ఈ రోజున వాళ్ళు వేల వందల ఎకరాలు వాళ్ళు కబ్జా చేసుకొని వాళ్ళు ఉన్నారు. ఎవరిని మాట్లాడతారండి? ఈ మీరు ఏదైతే ముగ్గురు మహిళల గురించి మాట్లాడారో ముగ్గురు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రాకముందే, ఎమ్మెల్యేలు కాకముందే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. కావాలంటే ఎంక్వైరీ చేసుకోవాలి. ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడే వెధవల్ని మీడియాలో కూర్చోబెట్టి అవగాహన రాహిత్యంగా మాట్లాడే వాళ్ళని, మహిళల్ని కించపరిచి మాట్లాడే వాళ్ళని దయచేసి ఛానల్స్ వాళ్ళు కానీ యూట్యూబ్ యూట్యూబర్స్ కానీ దయచేసి మీరు గమనించండి. మీరు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. మహిళలకి మరి మన దేశంలో ఒక మంచి విలువ ఉంది, ఆ విలువను దయచేసి మీరు కూడా మరి కాపాడని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నామండి మీడియా ముఖంగా.
ఎస్, వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి సో ఈ ముల్లంగి వెంకటరమణ గారు సో మహిళలను కించపరుతూ వ్యంగ్యంగా తనకే పద్యాలు వచ్చినట్లు, తనకే చరిత్ర తెలిసినట్లు, తనకే అన్నీ తెలిసినట్లుగా ఆయన మాట్లాడుతుంటే వాస్తవానికి అది చూ అది చూస్తున్నటువంటి మా ఛానల్ లాంటివిగా చాలా ఎఫెక్ట్గా అనిపించింది. సో కానీ ఇక్కడ మేము మిమ్మల్ని అడగాలి, మిమ్మల్ని ప్రశ్నించాలి. ఎందుకంటే ప్రశ్నించడం మా నైతిక బాధ్యత, మా హక్కు. సో రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ద్వారా ఆయన మాట్లాడాను అని చెప్తాడు, చాలా తెలివితో మీకు కౌంటర్ ఇస్తాడు. నాకు వాక్ స్వాతంత్రం హక్కు ఉంది కాబట్టి నేను ఏదైనా సరే మాట్లాడతాను అతను చెప్తాడు. ఈ లియో ఛానల్ అనేటటువంటిది ఏదైతే ఉందో అది కూడా అదే విధంగా మాట్లాడుతుంది. మరి ఇప్పుడు మీరు ఆయన వ్యంగ్యంగా వ్యక్తిగత విషయాలు మాట్లాడారు రాజకీయంలో. సో ఈ వ్యక్తిగత విషయాలకి ఈ మధ్య రాజకీయ నాయకులు పోవడం చాలా అలవాటు చేసుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇది అసలు బాధ్యతారహితమైనటువంటి పార్టీ, ఆ పార్టీ నాయకులను మరొకసారి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా వాక్ స్వాతంత్రం ఇచ్చింది అతనికి, అతని నాయకులకే కాదండి, మాకు కూడా వాక్ స్వాతంత్రం ఉంది.
ఎస్.
ప్రజాస్వామ్యంలో మేము మాట్లాడతాము. కానీ ఒకటి చెప్పదలుచుకున్నాం, అతనికి అతన్ని బయట కనపడితే చెప్పు తీసుకొని కొడతాము. అతను మాట్లాడిన విధానం యావత్తు మహిళా లోకం సిగ్గుపడే విధంగా మాట్లాడాడు. ఎందుకంటే అతను దూషించిన భాష,
ఒక్కసారి మీరు బాగా ఆలోచించండి. మీరు చెప్పు తీసుకొని కొడతాను ముల్లంగి వెంకటరమణ గారికి అంటున్నారు, నిజంగా కనపడితే కొడతారా?
అవును కనపడితే కొడతాం.
ఖచ్చితంగా కొడతారా?
నేను ఎస్సీనే, ఒక ఎస్సీ మహిళగా చెప్తున్నాను. పిచ్చి పిచ్చి ప్రేలాపనలో ఎక్కడ పడితే అక్కడ యూట్యూబ్ ఛానల్స్లో కానీ మీ మీడియా ముఖంగా మీడియా వాక్ స్వాతంత్రం అతనికి ఉందన్నారు, మాకు కూడా వాక్ స్వాతంత్రం ఉంది.
మీరు కూడా అతనిలో అయితే ఎలా మాట్లాడతారండి? ఆయన కంటే
అదే ఎస్సీ ఎస్సీ కులంలో మేము పుట్టాము. కానీ మా నాయకుడు ఇలాంటి భాష మాకు నేర్పలేదు కాబట్టి అతను వదిలేస్తా ఉన్నాము.
మీరు చెప్పేది వాస్తవం కావచ్చండి, అతనికి బుద్ధి లేకపోతే మీకు జ్ఞానం లేదని చెప్పి మా SS9 ప్రశ్నిస్తుంది.
ఓకే అండి, వాళ్ళ వాళ్ళ బ్రాహ్మణి గారు ఉన్నారు, భువనేశ్వరి గారు ఉన్నారు, వీళ్ళని మేము ఈ విధంగా మాట్లాడలేదే.
చెప్పండి.
వాళ్ళ పార్టీలో కూడా అతను ఏదైతే టీడీపీ పార్టీ ఎస్సీసీఎల్ నాయకుడు అని చెప్పుకున్నాడో వాళ్ళ పార్టీలో అనిత ఉంది, మా ఎస్సీ నాయకురాలు. మరి వాళ్ళ వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు మహిళలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా ఈ విధంగా నీచమైన సంబోధనతో మరి తాకట్టు పెట్టాలా ఇంకోటి ఇంకోటి అనే పదజాలంతో ఇన్ని సంవత్సరాల మా మా ప్రభుత్వం నడిపిన ఐదు సంవత్సరాల్లో కానీ గతంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా మేము మహిళలను కించపరిచే విధంగా ఎప్పుడూ మాట్లాడలేదు. తీసుకొని రికార్డ్స్ తీసుకొని చూడండి. మరి ఈ విధవలందరూ మీడియాలో కూర్చొని మరి మాకు స్వాతంత్రం వాక్ స్వాతంత్రం ఇచ్చారు మరి ప్రజాస్వామ్యంలో ఇలా మాట్లాడుతున్నాడంటే మాత్రం అతను దయచేసి అతని తీరు మార్చుకోకపోతే మాత్రం అతనికి దేహశుద్ధి కూడా చేసే చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
అంటే మీరు ముల్లంగి వెంకటరమణ గారికి అవసరమైతే దేహశుద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటున్నారు.
అవును,
మరి మీరు దేహశుద్ధి చేస్తాము అనేటటువంటి అప్పుడు లీగల్గా కానీ చట్టబద్ధంగా కానీ ఏదైనా అతని మీద చర్యలు తీసుకోబోతున్నారా?
చర్యలు తీసుకుంటామండి, తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇతను ఆఫ్టర్ మాకు ఒక చిన్న నాయకుడు, మేము పాలకపక్షంలో ఉన్నాం, అతను ప్రతిపక్షంలో ఉన్నాడు. అయినా సరే ఇలాంటి చిల్లర వెధవల్ని ఎంకరేజ్ చేయకూడదు, మీడియా వాళ్ళు ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు మీడియాలో మళ్ళీ మళ్ళీ ఈ విధంగా మహిళల గురించి, ఏ మహిళైనా కావచ్చు, మహిళల గురించి ఈ విధమైన పదజాలంతో మాట్లాడకూడదు. మాట్లాడితే మాత్రం అతని మీద చర్యలు తీసుకుంటాం తప్పకుండా.
మీరు చెబుతున్నారు మేడం, ఒక్క నిమిషం మేడం, మీరు చెప్తున్నారు మేము చర్యలు తీసుకుంటాం మేము చర్యలు తీసుకుంటామని.
ఇప్పుడు
మరి ఆ వీడియో చూసిన తర్వాత మీలో చలనం రాలేదు, మా SS9 news channel చలనం వచ్చింది. మీరు ఎందుకు ఏం చేస్తున్నారు చెప్పండి ఝాన్సీ రాణి గారు, చెప్పండి.
తప్పకుండా అండి మేము చర్యలు తీసుకుంటానికి మేము ఓకే ఓకే సార్,
We are asking to you. ఏమి మీరు చూశారు, ఎందుకు ఇంతవరకు స్పందించలేకపోయారు?
మేము మా వాసిరెడ్డి పద్మ గారు ఉన్నారు, మా మా కమిషన్ చైర్మన్, ఆవిడతో మాట్లాడి మేము ఆవిడ కంప్లైంట్ చేయాలని చెప్పి మీలాంటి వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని, ఎందుకంటే ఇలాంటి సంస్కృతి కరెక్ట్ కాదు, మహిళల్ని ఏ విధంగా మాట్లాడకూడదు, అది ఎవరైనా సరే మరి పార్టీలో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఇలాంటి ఎంకరేజ్ చేయకూడదు అనే ఉద్దేశంతో తప్పకుండా మేము మేము ఆవిడ కంప్లైంట్ చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాము. ఈలోపు మీరు మమ్మల్ని పిలవడం జరిగింది.
సో ముల్లంగి వెంకటరమణ గారు, సో ఇక్కడ ఝాన్సీ రాణి గారు ఉన్నారు, ఆమె కూడా సో మీరు ఏ విధంగా ఎస్సీ సెల్లో, ఆమె కూడా ఎస్సీ సెల్కి సంబంధించిన మహిళా నాయకురాలు. మేము కోరేది ఒకటే, మీరు పెద్దలు, అన్ని తెలిసినటువంటి విఘ్నులు, ఆ విధంగా మాట్లాడడానికి మీకు ఏ అర్హత ఉంది? అసలు పాలసీ మ్యాటర్స్ అంటే మీకు తెలుసా? సో మూడు వందల మూడు వందల డెబ్బై కోట్లకు ఆయన తాకట్టు పెట్టాడు అని నిందలేస్తున్నారు జగన్ గారి మీద, సచివాలయాన్ని తాకట్టు పెట్టారని. సో దీని మీద ఫైనల్గా మీరు ముల్లంగి వెంకటరమణ గారికి, తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఏమి కౌంటర్ ఇవ్వబోతున్నారు?
అసలు పాలసీ మ్యాటర్లు ఇతనికి ఎందుకండి? అది అది తాకట్టు పెట్టడం అనేది ఇంకోటి ఇంకోటి ప్రభుత్వాలకు సంబంధించిన విషయం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో చేసుకున్నారు.
అంటే మీరు ఒప్పుకుంటారా తాకట్టు పెట్టారని? వాళ్ళు ఏమన్నా చూసారా? వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఇది పాలసీ మ్యాటర్ అండి, ఇది పాలసీ మ్యాటర్. దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇన్వాల్వ్మెంట్ ఉంటారు. అసలు మనకు సంబంధం లేని విషయాలు అయ్యి ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు దానికి సంబంధించి పాలసీ మ్యాటర్ జరుగుతూ ఉంటుంది. అది మా స్థాయి వాళ్ళు మాట్లాడే విషయమే కాదు. ఇలాంటి చిల్లర వాళ్ళు మాట్లాడితే ఇంకా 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 చండాలంగా ఉంది.
తా ఎస్ ఎస్ మేడం, ఒక్క నిమిషం.
మేమైతే మాట్లాడం ఇలాంటి పాలసీ మ్యాటర్లో.
ఆయన మాట్లాడుతూ డైమండ్ రాజా అన్నారు, తాను ఓడి నేను ఓడినా అని. సో మహిళలను కించపరచు మాట్లాడడం చాలా అది ఒళ్ళు గొగ్గరపాటు కల్పించేటట్టుగా అసహ్యంగా సో అనిపించినప్పుడు మీరు ఇంకా ఇదే కూర్చుంటారా? ఇప్పుడే లేచి ఏమన్నా వెళ్ళి వెంటనే యాక్షన్ తీసుకుంటారా?
మేము కంప్లైంట్ రెడీ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మరి మా పద్మ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మాట్లాడడం జరిగింది, కంప్లైంట్ పేపర్ కూడా రెడీ చేసాం, ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఫైనల్గా మీరు ఫైనల్గా మీరు ఫైనల్గా సో ముల్లంగి వెంకటరమణ గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇతన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముల్లంగి వెంకటరమణ గారు, మీరు టీడీపీలో ఎస్సీ నాయకులైతే కావచ్చు, కానీ నేను మాల మహానాడు మహిళా అధ్యక్షురాల్ని. ఈ పార్టీలోకి రాకముందు, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత మరి అర్బన్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఝాన్సీ రాణి నా పేరు. మీరు దయచేసి మహిళల పట్ల మీరు మాట్లాడుతున్న విధానం మార్చుకోండి. మీ పార్టీలో కూడా మా మహిళలు ఉన్నారు, మీ పార్టీ నాయకులకు కూడా మరి భార్యలు, సోదరులు మనులు అందరూ ఉన్నారు. మేము మాట్లాడటం మొదలు పెడితే మీరు చెవులు మూసుకోవాల్సి వచ్చింది. మీ తీరు మార్చుకోండి, మీరు కానీ మీ నాయకుల తీరు కానీ మార్చుకోండి. ఇలాంటిది మళ్ళీ రిపీట్ అయినా మా నాయకులు, మహిళా నాయకుల పట్ల మీరు ఎక్కడైనా సరే మాట్లాడితే మాత్రం మీకు చెప్పు తీసుకొని కొట్టి సమాధానం చెప్తామని చెప్పి మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాము. మీ నాయకులు కూడా చెప్తా ఉన్నాము, ఇలాంటి వాళ్ళని మీరు సెకండ్ గ్రేడ్ వాళ్ళని ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. మహిళల పట్ల ఈ విధంగా నీచంగా మాట్లాడుతున్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తే మీ పార్టీ ఏంటో మీ నాయకత్వం ఏంటో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది మీరు మీ పార్టీ వాళ్ళు గమనించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాం. మరొకసారి దీనికి వార్నింగ్ ఇస్తా ఉన్నాం. మీరు ఏదో ఎస్సీ అని చెప్పి ఆ పేరు చెప్పుకొని మీరేదో మరి ఏది పడితే అది మీడియాలో మాట్లాడితే ఊరుకు చూస్తూ ఊరుకుంటామని చెప్ప మాత్రం అనుకోవద్దు. మీరు మేము ఎస్సీలే, మా మాకు ఎస్సీ వర్గాల్లో మరి పదవులు ఉన్నాయి. మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు మార్చుకొని మీరు మీరు చెప్పిన మాటనే రిటర్న్ తీసుకోవాల్సిందిగా మీడియా ముఖంగా మేము కోరుతున్నాం.
Thank you. ఒకటైతే వాస్తవం, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ అండి. ఇక్కడ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అదేవిధంగా ఓసీలైనా అంత సమానమే కాబట్టి రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రతి ఫలాలను చట్టబద్ధంగా వినియోగించుకోవాలి కానీ మీ వ్యక్తిగతానికి వినియోగించుకోవద్దు, మీ స్వార్థం కోసం వినియోగించుకోవద్దు. ఖచ్చితంగా ఏదైతే ముల్లంగి వెంకటరమణ గారు సో మీరు ఇచ్చినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే సో ఝాన్సీ గారు ఖచ్చితంగా మీ మీద పోలీస్ యాక్షన్ తీసుకుంటామని చెబుతున్నారు. అదేవిధంగా ఝాన్సీ గారు ఈ యొక్క స్టూడియోకి వచ్చి తన అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి మాతో గడిపినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నమస్తే.
Thank you madam.
Thank you.